కోట్ల నిజాయితీని గుర్తించండి చంద్రబాబు నాయుడు డోన్ అసెంబ్లీ నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందిన కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి ఆరు వేల నలభై తొమ్మిది మెజార్టీ వచ్చిందని అయితే ఎంపీ అభ్యర్థికి పన్నెండు వేల రెండు వందల తొంభై ఆరు మెజార్టీ వచ్చిందని ఎమ్మెల్యే అభ్యర్థి కంటే ఎంపీ అభ్యర్థికి ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు అధికంగా మెజార్టీ వచ్చిందని బనగానపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి కంటే ఎంపీ అభ్యర్థికి ఏడు వేల ఆరు వందల నలభై ఆరు తక్కువ మెజార్టీ వచ్చినది శ్రీశైలం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి కంటే రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు తక్కువ మెజార్టీ వచ్చినది నందికొట్కుట్లో బైరెడ్డి శబరి సొంత నియోజకవర్గంలో కేవలం ఎమ్మెల్యే అభ్యర్థి కంటే రెండు వందల యాభై ఓట్లు ఎంపీ అభ్యర్థికి మెజార్టీ వచ్చింది పానీయం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి కంటే ఎంపీ అభ్యర్థికి ఒక వెయ్యి యాభై తొమ్మిది ఓట్లు తక్కువగా వచ్చాయి ఆర్లగడ్డ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి కంటే ఎంపీ అభ్యర్థికి ఐదు ఐదు వేల ఐదు వందల ఐదు ఓట్లు తక్కువగా వచ్చాయి నంద్యాల జిల్లాలో మొత్తం అసెంబ్లీ సెగ్మెంట్లలో డోన్ నుంచి కోట్ల ఎంపీ అభ్యర్థికి ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు తనకంటే తక్కువ మెజార్టీ తీసుకుని రావడం జరిగినది కవున నారా చంద్రబాబు నాయుడు కోట్ల నిజాయితీని గుర్తించి ఆయనకు కేబినెట్ మంత్రి పదవి ఇవ్వాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి పత్రిక విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రిజిస్టర్ పోస్టు ద్వారా నారా చంద్రబాబు నాయుడు కోట్ల మంత్రివర్గ విస్తరణపై ఇవ్వాలని తెలియజేస్తామని ఈ సందర్భంగా ఆయన పత్రిక విలేకరులకు తెలియజేశారు గారు జరిగింది ఆయనకు మెజార్టీ ఆరు వేల చిల్లర వస్తే ఆ శబరి మేడం గారికి ఎంపీకి పన్నెండు వేల చిల్లర మెజార్టీ వచ్చింది అంటే డోన్లో నిస్వార్థంగా నిస్వార్థపరమైన ఎన్నికలు జరిగించిన కోట్లకి బీసీ సంక్షేమ సంఘం ధన్యవాదాలు తెలుపుతూ అదేవిధంగా నంద్యాల జిల్లాలో ఆర్లగడ్డలో భూమా అఖిలప్రియకి అఖిలప్రియ కంటే తక్కువ ఆరు వేల ఓట్లు తక్కువగా ఎంపీకి నమోదు కావడం జరిగింది అదేవిధంగా ఈరోజు బనగాంపల్లెలో కూడా ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థి కంటే ఎంపీ అభ్యర్థికి దాదాపు ఐదు వేల చిల్లర తక్కువ ఓట్లు వచ్చినాయి బైరెడ్డి శబరి సొంత నియోజకవర్గమైన ఆయన నియోజకవర్గంలోనే ఆ శబరికి కేవలం రెండు వందల యాభై ఓట్ల మెజార్టీ వచ్చింది అంటే ఎంపీగా పోటీ చేసిన బైరెడ్డి శబరికి సొంత నియోజకవర్గంలో రెండు వందల యాభై ఓట్లు వస్తే డోర్ నియోజకవర్గంలో పోటీ చేసిన కోట్ల జయసూర్యప్రకాశ్ రెడ్డి ఆరు వేల చిల్లర ఆయన కంటే అత్యధిక మెజార్టీని శబరి గారికి అందించడం జరిగింది పాండ్యం నియోజకవర్గంలో కూడా మూడు వేల చిల్లర ఎమ్మెల్యే అభ్యర్థి కంటే ఎంపీ అభ్యర్థికి తక్కువ వచ్చినాయి శ్రీశైలంలో వెయ్యిన్ని జిల్లాలో తక్కువ వచ్చినాయి అట్లా జిల్లా వ్యాప్తంగా కూడా జిల్లా వ్యాప్తంగా జరిగిన ఎన్నికలలో ఎమ్మెల్యే అభ్యర్థి కోటల జయసూర్యప్రకాశ్ రెడ్డికి జిల్లాలోనే అత్యధిక ఎంపీకి అత్యధిక మెజార్టీ తీసుకొని రావడము చరిత్రాత్మకమైన విజయం అన్ని జిల్లాలలో క్రాస్ఓర్ జరిగి కేవలం ఎమ్మెల్యేలు కెలిసి ఎంపీ అభ్యర్థికి తక్కువ మెజార్టీ తీసుకొచ్చినారు కానీ డ్రోన్లు అయితే తనకంటే ఆరు వేల చిల్లరాం మెజార్టీని బైరెడ్డి శబరికి కోట్ల అందించడం జరిగింది కనుక నంద్యాల జిల్లాలో క్యాబినెట్ మంత్రి పోస్టు చంద్రబాబు నాయుడు నిస్వార్థంగా పనిచేసిన కోట్ల జయసూర్యప్రకాశ్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఏఈ నాగరాజ్ గౌడ్ డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ఈరోజు ఎన్నో రకాల ప్రలోభాలతో ఎమ్మెల్యేగా గెలిచాలని చెప్పి పుట్ట పండితే డోన్ నుంచి ఎమ్మెల్యే కంటే ఆరు వేల రెండు వందల ఐదు వందల చిల్లర మెజార్టీ శబరికి అందించడం అనేది చరిత్రాత్మకతమైన విజయం కందాల జిల్లాలో అత్యధిక మెజార్టీని శబరి ఎంపీకి అందించిన కోట జయసూర్యప్రకాశ్ రెడ్డి గారికి రాష్ట్రంలో అత్యున్నతమైన కేబినెట్ హోదా ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పదవి కూడా ఇవ్వాలని చెప్పి జాతీయ బీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ఈరోజు నందికొట్టుకోరు నియోజకవర్గంలోని ఎంపీ అభ్యర్థికి కేవలం రెండు వందల యాభై మెజార్టీలు వస్తే డోన్లో ఆరు వేల ఐదు వందల చిల్లర మెజార్టీ రావడం అనేది చరిత్రాత్మకమైనది కనుక వెంటనే రేపు పన్నెండవ జరిగే పన్నెండు తేదీ జరిగే మంత్రివర్గ సమాచార సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు ఆయనకు కోట చేసూర్యప్రకాశ్ రెడ్డి గారికి ఉప ముఖ్యమంత్రి రాష్ట్ర కేబినెట్ హోదా కలిగిన పదవిని ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ఈ కార్యక్రమానికి భాస్కర్ గారు బీసీ సంక్షేమ సంఘం నాయకులు భాస్కర్ గారు తర్వాత జిల్లా బీసీ సంక్షేమ సంఘం గౌరవాధ్యక్షులు ఊటకొండ చిన్న మద్దయ్య స్వామి గారు తర్వాత బల్య సంఘం నాయకులు శ్రీ ఎర్రగుండ శ్రీరాములు గారు ఈ కార్యక్రమానికి వచ్చి చేతులు వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో కోట్ల ప్రకాష్ రెడ్డికి జాతీయ బీసీ సంక్షేమ సంఘం కూడా మద్దతు తెలుపుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు బీసీలకు యాభై సంవత్సరాలకు పెన్షన్ పథకము తర్వాత బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టం తెస్తున్నామనేందుకు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆయనకు అభినందనలు తెలియజేస్తూ కోట జయసూర్యప్రకాశ్ రెడ్డి గారి గెలుపులో సుజాతమ్మ గారి పాత్ర కీలకమైనది ఆమెకు కూడా రాష్ట్రంలో ఒక పదవిని ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ గతంలో చంద్రబాబు నాయుడు గారు సుజాతమ్మకు కూడా పదవిని ఇస్తామని చెప్పి చెప్పినారు ఆ మాట నిలబెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం